రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన బీజేపీ సీనియర్ నాయకులు సోము వీర్రాజు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి పొలుమూరు శ్రీదేవి ఫంక్షన్ హాల్లో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో తూర్పుగోదావరి జిల్లా భారతీయ జనతా పార్టీ మరియు యువమోర్చా ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన బీజేపీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్సీ సోము వీర్రాజు, అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. ఈ కార్యక్రమంలో అనపర్తి బీజేపీ కన్వీనర్ శ్రీరామ్ శివరామకృష్ణంరాజ్, తూర్పుగోదావరి జిల్లా యువమోర్చా అధ్యక్షులు Ramesh, Indian Red Cross Society కార్యదర్శి శివప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ హై స్కూల్ వెళ్తాం. Next high school.
రక్తదానం బ్లడ్ ఇచ్చిన వాళ్ళు ఎలా ఉంటే సర్టిఫికేట్ ఇస్తారు. ఒక 10 మంది ఇలా రండి.
నరేంద్ర మోడీ గారి జన్మదినం సెప్టెంబర్ 17 నుంచి గాంధీ జయంతి వరకు సేవా పక్వాడ్, సేవా పక్షోత్సవాల పేరుతో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాలు, ఆరోగ్య శిబిరాలు, స్వచ్ఛతా కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ అనపర్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో జిల్లా యువమోర్చా నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. పెద్దలు జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి యువత, కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున స్పందించి ఈ కార్యక్రమానికి హాజరై రక్తదానాన్ని చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఇవాళ ప్రజల్లో ఆరోగ్య పరిరక్షణ పట్ల, ప్రకృతి పరిరక్షణ పట్ల అవగాహన పెంచాలి, వాళ్ళ భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాలు చేయాలనేది ఇవాళ.
ఈ 100 రోజుల్లో చాలా అగ్రెసివ్ గా రాష్ట్ర అభివృద్ధిలో అనేక కార్యక్రమాల్ని నిర్మాణాత్మకంగా ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు పెడుతుంది. ఒక్కొక్క అంశాన్ని నేను స్పష్టంగా వివరించడానికి ప్రయత్నం చేయను. ఒక ఎయిర్వేస్ మినిస్టర్ వచ్చిన తర్వాత కేంద్రంలో ఒక 8 కొత్త విమానాల్ని, అంటే మనకు చాలా అవసరం, కాశీ వెళ్ళడానికి విమానం లేదు, అలానే ఢిల్లీ వెళ్ళడానికి రెండో విమానం లేదు. అలానే వైజాగ్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళడానికి విమానాలు లేవు. అలానే ఎయిర్పోర్ట్ ఎప్పటి నుంచో వైజాగ్ లో నిర్మాణం చెందాలి. అలానే రైల్వే జోన్ ఎప్పుడో ఇవ్వాలి, అది రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం స్థలం ఇవ్వని మూలంగా ఆగిపోవడం. వీటిని ఆయన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవడం. అలానే రాష్ట్రంలో నియోజకవర్గాల వారీగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అనపర్తి లాంటి నియోజకవర్గంలో ఒక నబార్డులో దీనికి డబ్బు వస్తుంది, ఈ హాస్పిటల్ కట్టడానికి దానికి డబ్బు ఉంది అని తెలుసుకోవడం. అలానే కొన్ని నేషనల్ హైవే రోడ్స్ కూడా మనం అనపర్తిలో వేసే విధంగా, రైల్వేని అభివృద్ధి చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన యొక్క డైనమిక్ నాయకత్వంలో, డైనమిజంలో అనేక కార్యక్రమాలు. నిన్న ఏదైతే గ్లోబల్ సమ్మిట్ మొన్న జరిగింది, గ్రీన్ ఎనర్జీ అనేది చాలా పెద్ద రెవల్యూషన్. ఇది మోడీ గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఒక యూనిట్ కరెంటు సోలార్ 13 రూపాయలు ఇచ్చేవారు. అంటే ఒక మెగావాట్కి 13 కోట్లు అయ్యేది ఒక ముఖ్యమంత్రిగా గుజరాత్ లో ఆయన ఖర్చు పెట్టడానికి. ఈవేళ అది 2.5కు వచ్చింది, 2.5 కోట్లకు వచ్చింది. ఆ 2.5 కోట్లలో మీ రంగంపేటలో ఒక అబ్బాయి సోలార్ ప్యానల్స్ తయారు చేస్తాడు, మెకానికల్ ఇంజనీర్. ఆ బాబు పేరు నాకు తెలియదు, ఈ మధ్యకాలంలో చాలా కాలం నుంచి అక్కడ చెప్పుకుంటూ ఉంటారు. సోలార్ ఇండస్ట్రీ, సోలార్ ఎనర్జీ, సూర్యుడికి ఏమాత్రం ఖర్చు లేనటువంటి దాని మూలంగా సోలార్ ప్యానల్స్ తయారు చేయడం. ఎల్ఈడి బల్బులు గత ప్రభుత్వం నిలిపేసి మన చంద్రబాబు నాయుడు గారు వాటిని మళ్ళా ఎల్ఈడి బల్బులు ఇవ్వాలి, గ్రామాల కరెంటు ఖర్చు తగ్గించాలి. ఎల్ఈడి బల్బులు ఇవ్వడం 250 రూపాయలు ఉండేటువంటి ఎల్ఈడి బల్బు ఇవాళ 50 రూపాయలకు వచ్చింది. కేవలం ఒక ఇంజనీర్ గర్ల్, అమ్మాయి ఎల్ఈడి బల్బులు తయారు చేస్తారు, అసెంబ్లింగ్ చేసి 100 మందికి ఉద్యోగాలు వస్తుంది. రంగంపేటలో అబ్బాయి 25 మందికి ఉద్యోగాలు ఇస్తున్నారు. అంటే ప్రతి అంశంలో.